వైఎస్ విజయమ్మ పరిస్థితి ఇప్పుడు ఎవరూ చూడని ఒక సంకటంలో ఉంది. చాలా కాలంగా రాజకీయంగా మౌనంగానే ఉన్న తల్లి విజయమ్మని ys sharmila ఇప్పుడు రాజకీయంగా ట్రాప్లోకి లాగే ప్రయత్నం చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. తన రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం తల్లిని కూడా ఆమె అనుచితమైనటువంటి రీతిలో వాడుకుంటున్నారు అనే అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ సారథిగా పగ్గాలు చేపట్టిన నాటి నుంచి అన్న వైఎస్ జగన్ మీద బురద చల్లడానికి నానా పాట్లు పడుతున్న షర్మిల ఇప్పుడు తల్లి విజయమ్మని ప్రస్తావించడం, తనకి ఆమె ఒక కవచంలాగా వాడుకోవడానికి చూస్తూ ఉన్నారని, ఉసిగొలుపుతున్నారని మాటలు వినిపిస్తున్నాయి. దుర్మార్గపు వ్యూహాలతో వ్యవహరిస్తూ ఉండే కాంగ్రెస్ పార్టీ తమ కుటుంబంలో కూడా చీలిక తెచ్చి రాజకీయాలు చేస్తోందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. గతంలో పులివెందుల ఎమ్మెల్యేగా తన మీద తన బాబాయ్ వివేకానందరెడ్డిని పోటీ చేయించిన వైనంతో పాటు ఇప్పుడు చెల్లెలు షర్మిలకి పీసీసీ సారథ్యాన్ని కట్టబెట్టడాన్ని కూడా జగన్ ఆ ఇంటర్వ్యూలో ఉదాహరించారు. ఈ మాటలకి ys sharmila కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. వైఎస్ కుటుంబం చీలిందంటే దానికి కారణం చేజేతులా జగనన్న చేసుకున్నదే, అందుకు సాక్ష్యం దేవుడు, నా తల్లి విజయమ్మ, యావత్ కుటుంబం అంటూ షర్మిల కౌంటర్ ఇచ్చారు. ఆమె ప్రస్తుతం పీసీసీకి సారథ్యం వహిస్తున్నందున కాంగ్రెస్ మీద జగన్ తన విమర్శ వినిపించగానే దానికి ప్రతి విమర్శ చేయడానికి పూనకం తెచ్చుకోవడం చాలా సహజం. అయితే వైఎస్ కుటుంబం చీలికతో కాంగ్రెస్కి సంబంధం లేదని చెప్పడానికి తపన పడుతున్నారు. అదంతా ఓకే, కానీ తల్లి విజయమ్మని ఈ ట్రాప్లోకి లాగడమే నీతిబాహ్యంగా ఉంది. వైఎస్ విజయమ్మ మొదటి నుంచి జగన్కి ఎంతో అండగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె గౌరవ అధ్యక్షురాలు కూడా. కానీ షర్మిల తెలంగాణలో వైకాపాని పాలించిన తర్వాత కూతురికి అండగా ఉండాలని అనుకున్నారు విజయమ్మ. అందుకోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పదవికి ఆమె రాజీనామా కూడా చేశారు. కూతురు పార్టీలో క్రియాశీలకంగా పదవులు అనుభవించలేదు, ప్రచారానికి వెళ్ళలేదు. ఈలోగా కూతురు తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేశారు. ఆ నిర్ణయం మీద తల్లి విజయమ్మ మనోగతం ఏంటనేది మనకు తెలియదు. కానీ ఇటీవల అనేక పరిణామాల్లో కలిసినప్పుడు విజయమ్మ కొడుకు వైఎస్ జగన్తో ఎప్పట్లానే చాలా ప్రేమగా వ్యవహరిస్తున్నారు.